శ్రీ రాజశ్యామల సహిత దశమహావిద్యా స్వర్ణ దేవాలయ నిర్మాణ మహాసంకల్పం. ఈ మహోత్తరమైనటువంటి ఒక సంకల్పం ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి యొక్క ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహంతో దశావతార స్వరూపంగా ఆ విష్ణు సంబంధమైనటువంటి స్వరూపాలు శక్తి స్వరూపాలుగా స్త్రీతత్వంతో దశ దిశలా రక్షించడానికి, దశమహావిద్యలుగా ఈ లోకాన్ని పాలించటానికి, కలియుగంలో కలి ప్రభావాన్ని తగ్గించడానికి తొంభై ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం చేయ సంకల్పం చేసిన శ్రీ రాజశ్యామలా సహిత దశమహావిద్యా స్వర్ణాలయ నిర్మాణంలో భక్తులందరూ భాగస్వాములు కాగలరు. రేపు మాఘమాసం రెండు వేల ఇరవై ఆరు యాగం, స్వామివారి యొక్క అమ్మవారి యొక్క ఆలయ శంకుస్థాపన, విరాళములు అందించి అమ్మవారి ఆలయం సంపూర్ణం చేయవలసిందిగా భక్తుల్ని కోరుతూ ఉన్నాం. జయ జయ.